ఈ వాటర్ ఇనిషియేటివ్ ప్రాజెక్ట్లో ఎంపిక చేసుకున్న గ్రామం మల్రెడ్డిపల్లి. ఆ మల్రెడ్డిపల్లి గ్రామంలో కూడా ఇది ఒక కుగ్రామం, కొత్త కొరవపల్లి. దీనికి అంటే రెండు పేర్లు ఉన్నాయన్నమాట ఈ ఊరికి. ఆ గౌళ్ళపల్లిని ఇంకొక పేరు కూడా ఉంది, అంటే కొత్త కొరవపల్లి అలియాస్ గౌళ్ళపల్లి ఉంటాయా అట్లా? అంటే ఈ ఊరు అట్లే ఉందన్నమాట. అంటే లోకల్గా అందరూ ఏమంటారంటే ఎక్కువ మంది గౌళ్ళు ఉండారన్న ఉద్దేశంతో ఈ ఊరిని గౌళ్ళపల్లి అంటున్నారు. రికార్డెడ్గా కొత్త కొరవపల్లి అనే ఈ ఊరి పేరు ఉంటుందన్నమాట. అంటే మనం ఈ గ్రామంలో జనజాగృతి సంస్థ ఈ వాటర్ ఇనిషియేటివ్ ప్రాజెక్టును అమలు చేయదలుచుకుంది, ఎంపిక చేసింది. మల్రెడ్డిపల్లి పంచాయతీలో ఉంది. ఈ గ్రామంలో మనము అంటే ఈ పిఆర్ఏ కార్యక్రమం అంటే మీరందరూ కూడా వివిధ సంస్థల నుంచి ఇక్కడికి విచ్చేయడం అనేది జరిగింది. వివిధ సంస్థల్లో పనిచేస్తున్న సిబ్బంది ఉన్నారు, తర్వాత అంటే సంస్థ కార్యకర్తలు ఉన్నారు, తర్వాత ఈ ప్రాజెక్ట్ కోసం ప్రత్యేకంగా తీసుకున్న వాలంటీర్లు కూడా ఉన్నారు. తర్వాత మనకు ఎవరైతే అంటే ఈ ఈపీఆర్ఏ కార్యక్రమాన్ని నేర్పిస్తున్నారో, అంటే మనకు పాఠాలు చెప్తున్నారో ఆ వాసన్ అనే ఆ సంస్థ వాళ్ళు కూడా ఉన్నారు. అందరికీ జనజాగృతి సంస్థ తరఫున స్వాగతం. మరి ఈ కార్యక్రమాన్ని మనము అంటే ఈరోజు ఇప్పుడు ప్రారంభిస్తే దాదాపు రెండు మూడు గంటల వరకు కూడా కొనసాగచ్చు. దీనికి అంటే నాలుగు టీములుగా ఈ కార్యక్రమాన్ని విభజించి నాలుగు టీములుగా చేసి అంటే ఆయా గ్రామాలకు సంబంధించిన రైతులు కూడా ఇక్కడ ఉన్నారు. అంటే కొత్త కొరవపల్లి, మల్రెడ్డిపల్లి, నడుముకుంటపల్లి, సుబ్బరాయనపల్లి అని చిన్న చిన్న విలేజెస్ వాళ్ళందరూ కూడా ఇక్కడ మనతో పాటు ఉన్నారు. మనం టీములు ఏర్పాటైతే అంటే మనం నిన్న అంటే మనకు నేర్పించింటారు సార్ వాళ్ళు ఏం చేయాలి ఏమనేది. ఇప్పుడు దాన్ని ప్రాక్టికల్గా అంటే మనం ఎట్లా గుర్తించవచ్చు గ్రామాల్లోకి పోయినప్పుడు. అంటే ఇంతకు ముందు పిఆర్ఏ చేసేటప్పుడు మనం ఏం చేస్తా అంటే మీ ఊర్లోకి వెళ్ళిపోయి రకరకాల ముగ్గులు తీసుకొని వచ్చి ఆ ఊర్లో అందరినీ పెట్టి ముగ్గులు వేపించి ఇక్కడ కుంటలు ఏడుండాయి, చెరువులు ఏడుండాయి, బావులు ఏడుండాయి అని గుర్తిస్తాను, అవునా? దాన్ని అంటే అంత పని లేకుండా అంటే టెక్నాలజీ బాగా పెరిగింది. ఆ టెక్నాలజీని బాగా అంటే ఆ టెక్నాలజీని మనకు నేర్పించాలి అంటే మనం కూడా టెక్నాలజీని ఉపయోగించుకునేటట్లు చేయాలని ఉద్దేశంతో ఈ ఈపీఆర్ఏ కార్యక్రమము ఇక్కడ నిర్వహించాలనుకుంటున్నాం. మరి ఇక్కడికి ఇచ్చేసిన అందరికీ కూడా స్వాగతం. టీ వస్తుంది, అంటే టీనా కాఫీనా, అది తాగేసిన తర్వాత కార్యక్రమాన్ని మనం ప్రారంభిద్దాం.
రెండు నిమిషాలు.
వచ్చేసింది సార్.
మునప్ప నాలుగు ప్లాట్లు ఇస్తాం. మునప్ప ఒకటి అనుకో, ఫస్ట్ ఆయన పేరు రాస్తారు అనుకో, మునప్ప ఒకటి, ఒకటిలో ఒకటి. మునప్ప రెండో ప్లాట్ వస్తే రెండు, ఒకటిలో రెండు, ఒకటిలో మూడు, ఒకటిలో నాలుగు, ఎన్ని వస్తే అన్ని. దానికి ఆ బుక్లో ముందే ఆ రిజిస్టర్లో ఒక పది వదిలేయండి. ఒక్కొక్కటి లైన్లు, ఒక లైన్లో ఒక్కొక్కరికి పది, ఆ? ఒక ఐదు ఇచ్చి పెట్టండి. అయితే ఐదు గంటలు పెట్టినామా? అట్లా కాదు, అట్లా కాదు.
మినిట్స్ మినిట్స్ రాసాలి.
కాదు కాదు కాదు.
మొత్తం అంతా ఎర్రనేలే మేము చెప్పేది.
డిటో కొట్టేమ్మా ఒకటి రాసి.
పంట విధానం వర్షాధారం, నీరు ఆధారం.
అట్లా అడగకూడదమ్మా.
ఆహా, అట్లా కాదు.
బోర్ ఉందా లేదా?
బోర్ ఉందా లేదా? మీరు వర్షాధారం కింద పంటలు పెడతారా, బోరు కింద పంటలు పెడతారా?
బోర్ ఉంది అంతే.
ఇట్లా కొట్టండి.
మా బోర్ ఉంది, బోర్ ఉంది రాసి.
బోర్ ఉంది.
నీటి సాగే. రెడ్డి శేఖర్ రెడ్డి.